మనం ఎవ్రీ మంత్ లాస్ట్ వెన్స్డేకి వచ్చేసరికి దేవుని నామాలను ధ్యానిస్తున్నాం కదా, అది అందరికీ తెలిసిందే. మరి ఆ బైబిల్లో చూస్తే దేవుడికి చాలా పేర్లు ఉన్నాయి. ఒక్కడే దేవుడు అయినప్పటికీ కూడా దేవుడికి ఎన్నో పేర్లు ఉన్నాయి. అలానే ప్రతి దేవునికి ఉన్నటువంటి ప్రతి నామం కానీ ప్రతి పేరులో కానీ దేవుని యొక్క స్వభావం, దేవుని యొక్క గుణం మనకి తెలుస్తూ ఉంటది. అది అంటే మనకు అది ఎట్లా అంటే ఎక్కువ వాక్యం చదువుతున్న కొద్దీ మనకు అర్థమవుతుంది. అట్లనే మన లైఫ్లో వెళ్తున్నప్పుడు మనం మన ఎక్స్పీరియన్సెస్ ద్వారా, మన అనుభవాల ద్వారా కూడా దేవుడు ఎలా ఆ సమయంలో మనల్ని ఎలా బయటికి తీసుకొస్తారు, తర్వాత దేవుడు ఎలా మన ఆ టైంలో రివీల్ అవుతారు అనే దాన్ని బట్టి కూడా మనకి దేవుని యొక్క స్వభావం, ఆయన గుణాలు తెలుస్తూ ఉంటాయి. అట్లనే అంటే అట్లా తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే దేవునికి మనం ఇంకా సమీపంగా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అట్లనే దేవుణ్ణి ఇంకా మనం నమ్మగలుగుతూ ఉంటాం. కాబట్టి దేవుడు మనకి ఇస్తున్నటువంటి సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మరి జనరల్ గా బైబిల్ అంతా చూస్తే ఏమి మనం నేర్చుకుంటాము అంటే దేవుడు ఆయన యొక్క ప్లాన్ ఏంటి అంటే ఆయన యొక్క అంటే రక్షణ గురించినటువంటి ఆ ప్లాన్ ఏంటి అనేది మనకి మొత్తం అంతా ఉంటుంది బైబిల్ అంతట్లో. అట్లనే ఆ అంతట్లోనే దేవునికి రకరకాల పేర్లు, దేవునికి డిఫరెంట్ చాలా నామాలన్నీ దేవుడికి ఉంటాయి అన్నమాట. అయితే ఓల్డ్ టెస్ట్మెంట్కి వచ్చేపాటికి పాత నిబంధనలో చాలా మంది వాళ్ళు వెళ్తున్న పరిస్థితులు గుండా వాళ్ళు దేవుడిని ఏ విధంగా చూశారు అనేది వాళ్ళ అనుభవపూర్వకంగా చెప్తా కొన్ని రాస్తారు దేవుడి గురించి, దేవుడికి కొన్ని పేర్లు ఇచ్చి. అట్లనే అందులో ఒకటే యోబు. యోబు గురించి అందరికీ తెలిసిందే. యోబుని తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉంటారు కదా. అంటే చాలా యథార్థవంతుడు, న్యాయంగా జీవిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటాడు. అట్లనే అక్కడ అందరిలోకి తనే గొప్పవాడు అని కూడా రాసి ఉంటుంది. కానీ ఒకానొక సందర్భంలో అపవాది దేవుడి దగ్గర జరిగిన మంచి సంభాషణలో దేవుడు అపవాదికి యోబు పైన అంటే అధికారం ఇస్తారు. అంటే అన్నిటిపైన కాదు కానీ ఎక్సెప్ట్ తన లైఫ్ తప్పితే మిగతా అంతటి మీద అధికారం ఇస్తారు. అదంతా మనకు తెలిసిందే. సరే, చివరికి ఎలాంటి పరిస్థితుల్లోకి తను వస్తాడంటే సమస్తాన్ని కోల్పోతాడు, ఎవరు తన దగ్గర ఉండరు. అయితే తన ఆదరణ ఇవ్వాల్సినటువంటి స్నేహితులు ఇస్తారనుకుంటే ఆ దేవుడికి నేను ఏదో పాపం చేసి ఉంటావు అందుకే అట్లా అయి ఉంటుంది నీకు అని చెప్పి అంటారు. అట్లనే తన భార్య కూడా దేవుణ్ణి దూషించి చనిపో అని చెప్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న అతను అసలు 19వ అధ్యాయంకి వచ్చేసరికి ఒక మంచి మాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే 19వ అధ్యాయం 25వ వచనంలో, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలిచిననియు నేను ఎరుగుదును. అంటే విమోచకుడు సజీవుడు అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఎంత మంచి దేవుడి పైన ఎంత నమ్మకంతో ఆ మాట ఎంతో నమ్మకంతో ఆ మాట చెప్తున్నాడు కదా అక్కడ యోబు. అయితే మనకు కూడా చాలాసార్లు మన లైఫ్ లో చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమో ఒక కష్టం తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది, ఒకసారి అన్ని కలిపి వచ్చినట్టుంటాయి. అలా అన్ని కలిపి మన లైఫ్ లోకి వచ్చినప్పుడు మనం జనరల్గా ఏం ఆలోచిస్తాము, అప్పుడు ఇది మనకు జరగకూడదు కదా, ఎందుకు జరిగింది, ఇట్లా కాదు కదా మనకు జరగాల్సింది అని చెప్పి మనం ఎక్కువ ఏమవుతాము, నిరాశ చెందుతాము, లేదంటే ఎక్కువ వర్రీ అవుతూ ఉంటాం, ఎక్కువ దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. అంటే అట్లా ఆలోచించి ఆలోచించి ఏం చేస్తామంటే మన దేవుణ్ణి కొంచెం తక్కువ చేసి మనకు వచ్చినటువంటి వీటిపైన వీటిని కొంచెం ఎక్కువ చేసి చూస్తాం, మన ప్రాబ్లమ్స్ ఎక్కువ చేసి చూస్తాం. జనరల్గా అందరికీ జరిగేది, ఎవరేమి ఎక్సెప్షన్ కాదు ఇక్కడ. అయితే అట్లాంటి సిచ్యువేషన్స్లో మనం అంటే మనం చేయాల్సింది ఏంటంటే దేవుని యొక్క మనం ఇప్పుడు ధ్యానించే ఈ దేవుని నామాలు కానీ, లేకపోతే దేవుడు ఏమై ఉన్నాడు అని ఆయన స్వభావం కానీ, ఆయన మన లైఫ్లో ఆ టైంలో ఏం చేయాలని మనం అనుకుంటున్నాం అనేది మనం విశ్వాసంతో మనం చెప్పగలగాలి. మేబీ అట్లా చెప్పినప్పుడు ఇమీడియట్గా ఏమి మన సిచ్యువేషన్ మారకపోయినప్పటికీ కూడా మనకి ఆ ప్రాబ్లం పట్ల మన యాటిట్యూడ్ లేకపోతే వైఖరి అయితే మారుతుంది డెఫినెట్గా. అంటే అదే కదా యోబు ఇప్పుడు చేసింది. కాబట్టి దేవుడు ఏమై ఉన్నాడని చెప్తున్నాడు అంటే యోబు ఇక్కడ నా విమోచకుడు సజీవుడు అని చెప్తున్నాడు. అయితే ఇక్కడ చూస్తే ఇంకా ముందు 24 నుంచి 27 దాకా చేస్తే ఇప్పుడు నేను చెప్పేయన్ని మీరన్నీ రాసి పెట్టుకోండి అని కూడా చెప్తాడు. అంటే అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు, ఎంతో విశ్వాసంతో నమ్మకంతో దేవుడు తప్పకుండా ఇచ్చేస్తాడు అని ఇతో చెప్తున్నాడు. అయితే అసలు ఫస్ట్ విమోచకుడు అని అంత ఇదిగా చెప్పాడు కదా, అసలు విమోచకుడు అంటే ఎవరో చూద్దాం. విమోచకుడు అంటే జనరల్ గా అక్కడ ఇజ్రాయెల్ అప్పుడు ఎట్లా ఉండేదంటే ఎవరన్నా బానిసత్వంలో ఉన్నారనుకో వాళ్ళకి స్వతంత్రులుగా చేసి, అంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చే వాళ్ళని జనరల్ గా విమోచకుడు అంటారు. అట్లనే ఎవరన్నా విధవరాళ్ళకి సహాయం చేసేవాళ్ళు లేకపోతే వాళ్ళని టేక్ కేర్ చేసేవాళ్ళు కూడా వాళ్ళు ఆ టైంలో ఏమని పిలిచేవాళ్ళు అంటే విమోచకుడు అని పిలిచేవారు. మరి ఇక్కడ యోబు విమోచకుడు అని చెప్పినప్పుడు మనకి ఇదేంటి బోయజ్ అట్లనే కదా ఉంటాడు. రూతుకి నయోమి జీవితంలో విమోచకుడే కదా బోయజ్ అనేది. సో ఎగ్జాంపుల్ అదనమాట కరెక్ట్ గా మనకు చెప్పాలి అంటే. సో మరి మనకి విమోచకుడు అనగానే మనకి ఏమి గుర్తొస్తుంది అంటే, మనకి విమోచకుడు ఎవరు అని ఆలోచించి అసలు దాన్ని బట్టి ఏంటి మనం మన లైఫ్ లో ఇప్పుడు ఎట్లా అప్లై చేసుకోవాలి, అది ఎప్పుడో జరిగిపోయిందో లేకపోతే ఏదో జరిగిపోయిందని కాదు కదా, అది చూద్దాం. ఇప్పుడు మొదటగా చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 3:23-24 చూస్తే ఏమని ఉంటుందంటే, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు అని ఉంది. అంటే మొదటగా మనకు చూడాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి విమోచకుడు అయితే కావాలి. అది ఎక్కడ దొరుకుతుంది అంటే ఎవరి ద్వారా దొరుకుతుంది అని ఇక్కడ క్లియర్గా చెప్తుంది అంటే క్రీస్తు యేసునందలి అంటే యేసులో మాత్రమే దొరుకుతుంది విమోచన అని చెప్పి చెప్తున్నారు. అట్లనే ఎవరికంటే నమ్మిన వాళ్ళకి మాత్రమే అని చెప్పి చెప్తున్నారు. తర్వాత యెషయా ప్రవక్త అయితే చాలా మంచిగా అసలు ప్రవచనాత్మకంగా చెప్తాడు కదా, తను చూడకపోయినప్పటికీ కూడా ఏమని చెప్తాడు, యెషయా 53 అందరికీ మంచిగా తెలిసిందే కదా అది. అందులో చెప్తాడు ఏమని, 5వ వచనం 6వ వచనం చూస్తే, మన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములు బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. ఇక్కడ క్లియర్ గా ఏమని చెప్తున్నాడు, మన దోషాలు మన అతిక్రమాలు అన్ని తీసుకెళ్లి దేవుడు ఆయన పైన వేశారు అని చెప్పి చెప్తున్నాడు. అట్లనే నెక్స్ట్ చూస్తే చూద్దాం, నెక్స్ట్ కనెక్షన్ ఎట్లా ఉంటుంది అంటే చూద్దాము. ఎఫెసీ రాసిన పత్రిక 1:7 చూస్తే, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. అంటే ఎట్లా అంటే మనకి దొరికింది ఇప్పుడు యేసయ్య చిందించినటువంటి ఆ రక్తంలో మాత్రమే మనకి విమోచన అనేది దొరికింది. విమోచన దొరకటంతో పాటు ఇంకేం దొరికిందంటే మన అపరాధాలకు కూడా క్షమాపణ అనేది దొరికింది అని చెప్పి ఇక్కడ వాక్యంలో మనకి క్లియర్ గా దొరుకుతుంది. అంటే మనకి క్షమాపణ అనేది దొరికింది. దేని నుంచి? మనం చేసినటువంటి ప్రతి అపరాధానికి, ప్రతి దోషానికి, ప్రతి అతిక్రమానికి, అన్నిటికీ. తర్వాత చూస్తే ఒకసారి గలతీలకు రాసిన పత్రిక 3:14 చూసామనుకోండి, ఏమని ఉంటుందంటే, క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. అది దేవుడు ఏమయ్యారంట, యేసు క్రీస్తు ఏమయ్యారు, మన కోసం శాపమయ్యారంట. మన కోసం శాపమయ్యి దేని నుంచి విడుదల చేశారంట, విమోచించారు మనల్ని. అంటే విమోచన అనేది ఒక చిన్న వర్డే కానీ ఎన్నిట్లో విమోచన అనే మాటలో ఎన్నిటి నుంచి మనం విమోచింపబడ్డాము, ఎట్లా విమోచింపబడ్డాము అనేది చూస్తున్నాం.
మనం ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించారంట. ఎందుకు? ఆయన మన శాపమై ఉన్నారు కాబట్టి ధర్మశాస్త్రం అనే శాపం నుండి మనం విమోచించారు. సో ఇప్పటికీ అంటే మనం స్వతంత్రంగా జీవించగలుగుతానికి అదే గలతీ రాసిన పత్రికలో మళ్ళీ చెప్తారు ఏమనంటే, ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నారంట. ఎట్లాంటి స్వాతంత్రాన్ని ఇచ్చారు? మనకి ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించి మనల్ని స్వతంత్రులుగా చేశారు. ఇందాక ఏమిటి క్షమాపణ ఇచ్చారని చెప్పారు, ఇప్పుడేమో స్వతంత్రులుగా జీవించగలగటానికి సాయం చేశారు. అట్లనే తర్వాత చూస్తే తీతుకు రాసిన పత్రిక 2:14 చూస్తే ఏమని ఉంటుందంటే, ఆయన సమస్త దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నట్టు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఎంత మంచి వాక్యం కదా. అంటే మనల్ని కేవలం విమోచించటం ఒకటే కాకుండా మనం మంచి పరిశుద్ధంగా లేకపోతే పవిత్రంగా జీవించాలని తన కోసం అలా చేశారంట దేవుడు. అంటే తన సొత్తుగా మనల్ని చేసుకోవడం కోసం అలా చేశారు. అలా తను మన కోసం తన్ని తాను అర్పించుకున్నారు అని చెప్పి చెప్తుంది. ఎన్ని ధ్యానించినప్పుడు ఏమైంది ఏంటో చూద్దాం అన్ని. అంటే ప్రస్తుతానికి ఇక్కడ మనం నేర్చుకుంది ఏంటంటే, మనకి క్షమాపణ ఇచ్చారు, మనకి స్వతంత్రంగా చేశారు, అట్లనే మనల్ని పవిత్రులుగా చేసుకుని ఆయన సొంతంగా చేసుకున్నారు, ఆయన సొత్తుగా చేసుకున్నారు. తర్వాత ఇంకొకటి రెండు చూసినాక కొలస్సీయులకు రాసిన పత్రిక 1:20 చూస్తే ఏమని ఉంటుందంటే, ఆయన శిలువ రక్తం చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందైనను పరలోకమందైనను వాటన్నింటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెనని తండ్రి అభీష్టమాయెను. దేవునికి మనకి ఏం చేశారు? సమాధానాన్ని కలుగజేశారు. యేసయ్య మనల్ని ఆయన రక్తాన్ని చిందించి మనల్ని విమోచకుడు ఆయన ఉండటమే కాకుండా దేవునికి మనకి కూడా మనకి తిరిగి సమాధానాన్ని దయచేశారు. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. ఇంకేమి దాన్ని బట్టి అయ్యిందంటే 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5:1, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. అది మన నీతి కాదు కానీ ఆయన నీతి యందు, అది ఆయన నీతి యందు ఆయన్ని పాపముగా చేశారంట. ఆయన నీతి యందు మనం జీవించాలని మన పాపాల కోసం ఆయన్ని పాపముగా చేశారు. కాబట్టి ఇప్పుడు మనం ఈ వాక్యాలన్నిటి నుంచి మనం చూసింది ఏంటంటే, ప్రతి ఒక్కరికి కావాలి, ప్రతి ఒక్కరికి విమోచకుడు కావాలి. ప్రతి దోషం, ప్రతి అతిక్రమం నుంచి దేవుడు, ప్రతి అపరాధాల నుంచి దేవుడు మనం క్షమించి దేవుడు మన స్వతంత్రులుగా జీవించేలా చేసి, పరిశుద్ధంగా పవిత్రులుగా ఆయన సొత్తుగా జీవించేలా చేసి దేవునికి మనకి దేవునికి మనకి సమాధానంగా నిలిచారు. ఇవన్నీ ఆయన చేసిన కార్యాన్ని బట్టి, ఆయన రక్తాన్ని చిందించడాన్ని బట్టి. మరి ఎందుకు ఇదంతా క్రీస్తు చేశారంటే తండ్రి అయిన దేవుడి కోసం మనల్ని విమోచించారు, మన కోసం కాదు, తండ్రి అయిన దేవుడి కోసం. సరే, మరి ఇదంతా బాగానే ఉంది. దాన్ని బట్టి మనం ఏంటి, మనం ఈ లోకంలో ఎలా ఇప్పుడు జీవించాలి అంటే అలా క్షమాపణ పొందిన వారమై, అలాగే స్వతంత్రులుగాను, అలాగే మనం పవిత్రంగా దేవుని దృష్టిలో పవిత్రంగాను, అలాగే ఆయన సొత్తుగా మనం ఎల్లప్పుడూ ఆయన పిల్లలంగా మన సొంత నీతి కాక దేవుని నీతిగా జీవించాలని చెప్పేసి దేవుడికి ఇష్టపడుతున్నారు. అంటే ఈ లోకంలో మనం జీవించడానికి ఇవన్నీ మనకి ఓన్లీ దేవుడి కోసం కాదు, మన కోసం కూడా చేశారండి. సరే, ఈ విమోచన అనేది ఇంకా కొంచెం ఆలోచిస్తే అంటే ఇన్ని మనం నేర్చుకున్న తర్వాత ఎంతో విలువైందిగా అనిపిస్తుంది కదా, ఎంతో అందులో చాలా సత్యం దాగి ఉంది అనేది మనకి తెలుస్తుంది. అదేదో ఇవాళ ఒక్కరోజు ఒకసారి ఏదో కాసేపు ధ్యానిస్తే అలా అయిపోయేది కాదు, కానీ ఎన్ని తరాలైనా ఎన్ని రోజులైనా ఎప్పుడైనా సరే అది ఎంత ధ్యానించినా కూడా దానిలో ఎంతో లోతు ఉంటుంది. అది మనం కానీ మనం తెలుసుకున్నాం. సరే, ఈ విమోచన కార్యంలో ఇంకా ఏం తెలుస్తుందంటే మనకి ఎందుకు దేవుడు అలా చేస్తుంటాడు అనేది చూస్తే మొదటి యోహాను 4:10 ఏమని ఉంటుంది, మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఏముందంటే ఇందులో ప్రేమ ఉందంట. ఈ విమోచన కార్యంలో దేవుని యొక్క ప్రేమ ఉంది. అయితే ఈ కార్యం మరి ఇక్కడితో ఆగిపోయిందా? దేవుడు ప్లాన్ ఇక్కడితో ఆగిపోయిందా? ఆగిపోలేదు. వెల చెల్లించబడింది, ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తంతో వెల చెల్లించబడింది, మనం విమోచన పొందాం. మరి అక్కడితో ఆగిపోకుండా దేవుడు ఏం చేశారు, ఆయన యొక్క శక్తితో తిరిగి మళ్ళీ లేపారు. ఆయన లేపి మరి ఆయన ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? ఆయన ఎక్కడో ఆకాశంలో లేరు, లేదంటే మనకు దూరంగా ఎక్కడో లేరు, మనలోనే ఉన్నారు. అదే కదా ఇప్పుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6:19-20 చూస్తే, మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహంతో దేవుణ్ణి మహిమపరచుడి. అది మనం ఎవరంట ఇప్పుడు లెట్స్ మనము అందరం మొన్నటిదాకా రెంట్ హౌస్ లో ఉన్నాం అనుకోండి, సడన్ గా కొత్త ఇల్లు కొనుక్కున్నానే మనం ఇల్లు అక్కడ ఉంటాం కదా, అంతేగాని మనం ఇంకా ఇక్కడే ఉండి అది వేరే వాళ్ళకి ఇయ్యం కదా. అంటే దేవుడు మనం వెలపెట్టి కొన్నారు కాబట్టి తప్పకోకుండా అక్కడే ఉంటారు వచ్చి, అంటే మనలోనే ఉంటారు వచ్చి. సో అదే ఇక్కడ వాక్యం కూడా చెప్తుంది. కానీ ఇదంతా బాగానే ఉంది, అదంతా వినటానికి అంతా మంచిగానే ఉంటుంది. కానీ అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే, జనరల్ గా అపవాది యొక్క ప్లాన్ ఏంటంటే దేవుడు సత్యాన్ని, దేవుని యొక్క విమోచన కార్యాన్ని, లేకపోతే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ స్వాతంత్రంలో మనం జీవించుకోకుండా చేయటమే వాడి ప్లాన్.
కాబట్టి ఏం చేస్తుంటాడు, ఏదో ఒక దోషం మన మీద, ఏదో ఒక నేరం మోపటానికి మనలో మాట్లాడుతూ ఉంటాడు, ఏదో తెలియని భయం కలిగిస్తూ ఉంటాడు. అంటే అంటే దేవుడు ఇచ్చినటువంటి ఆ స్వాతంత్రంలో దేవుడు అంతా చేసేసారు అని ఆ సత్యంలో బ్రతకనీకోకుండా చేస్తాడు. కానీ మనం ఏం చేయాలి, మనం తెలుసుకున్నటువంటి సత్యాన్ని, దేవుడి యొక్క విమోచన కార్యం, దేవుడు విమోచించడం ద్వారా మనకి దేవుడు ఇచ్చినటువంటి ఏంటి అనేది మనం ఆ సత్యాన్ని తెలుసుకుని అది మన లైఫ్ లో అప్లై చేసుకుంటే మనం స్వతంత్రంగా జీవించగలగాలి. కీర్తనలో 107లో ఏమని ఉంటుందంటే, మనం అంటే యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురు కాక అని ఉంటుంది. అంటే తెలుసుకోవటం కాదు, దాన్ని మనం ఏం చేయాలి, బయటికి మనం మాట్లాడాలి, పలకాలి మనం బయటిని. అంటే మనం గట్టిగా దాన్ని డిక్లేర్ చేయాలి. యోబులాగా విశ్వాసంతో ఏమి మనం చూడాలనుకుంటున్నాము, అలాగే ఏమై ఉన్నారు దేవుడు అని చెప్పేసి మన చుట్టూతో ఎన్నో పరిస్థితులు కదా మన లైఫ్ లో కానీ మన చుట్టూతా కానీ, అలాగే లోపల మనకి ఎప్పుడు ఏదో ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది, ఏదో ఒక భయం కలుగుతూ ఉంటుంది. కానీ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే లోపల జరిగే ఆ యుద్ధంలో ఎప్పుడు గెలుపు మనదే. ఎందుకంటే ఎప్పుడు ఎందుకు గెలుపు మనది, ఎందుకు ఎప్పుడు మన గెలుపు వస్తుంది అంటే విశ్వాసంలో దగ్గరగా దేవుడు నా విమోచకుడు, దేవుడు నన్ను విమోచించాడు అని చెప్పినప్పుడే. ఎందుకు ఖాళీ కూర్చుంటే ఏం కాదు కదా. అట్లనే మన ప్రతి పరిస్థితిలోనూ విజయం, ఎప్పుడు భయం పని కూడా మనం గెలవగలం. ఎట్లా అంటే ఎందుకు గెలవగలం అంటే మనలో దేవుడు ఉన్నాడు కదా, మనలో ఉన్నవాడు సజీవుడై ఉన్నాడు, మామూలుగా కాదు. సజీవుడైన వాడు మన లోపల ఉన్నాడు. అట్లనే లోపల ఉన్న దేవుడు బయట ఉన్నవాడు కంటే గొప్పవాడు కాబట్టి మన ప్రతి లోపల ఉన్న దేవుడు, లోపల ఉన్నటువంటి ఆ సజీవుడు మన ప్రతి పరిస్థితి నుంచి మనం తప్పకుండా బయటికి తీసుకొస్తాడు. మనం పడిపోయినప్పుడు గ్యారంటీగా లేపుతారు. అదేమి మనకేమి లేపుతారా లేపరా అని గ్యారంటీగా లేపుతారు. అట్లనే మనం ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు, మనం నింపుతారు, మనం ఫిల్ చేస్తారు. అట్లనే ఏం చేయాలి, ఎప్పుడు ఎటు ఎలా ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మనం నడిపిస్తూ ఉంటారు. ఎందుకు? మనలో ఉన్నవాడు సజీవుడు కాబట్టి. కాబట్టి మనం ఉన్నటువంటి అన్ని పరిస్థితుల్లో, అన్ని వేళల్లో, అన్ని సమయాల్లో ఏమిటి మనం చెప్పాలి, ఏంటి మనం డిక్లేర్ చేయాలి అంటే విమోచకుడైన నా దేవుడు సజీవుడు. అదే ఒక గొప్ప సత్యాన్ని అపవాది ఎంత ట్రై చేసినప్పటికీ కూడా మనం దానికంటే ఎక్కువగా దాన్ని ఓవర్కమ్ చేసి మనం ఆ సత్యం చెప్పగలగాలి. కాబట్టి సజీవుడై మనలో జీవిస్తున్న మన విమోచకుడైన దేవుడిని కలిగిన మనం అనుదినం ఆ విమోచన కార్యాన్ని ధ్యానిస్తూ విజయవంతమైన జీవితాన్ని జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. యోబు కూడా చెప్పింది కూడా అదే. ఆ విశ్వాసంతో ఏం చెప్పాడంటే తప్పకుండా దేవుడు నన్ను విమోచిస్తాడని. మరి అట్లనే దేవుడు చేశాడు కదా. కాబట్టి ఆ విమోచన కార్యాన్ని ఏదో ఒక్కసారితో, ఒక క్షణంతో, ఒక రోజులోనూ ధ్యానిస్తే సరిపోయేది కాదు. కానీ ఎవ్రీ డే ఎవ్రీ డే ఎవ్రీ సిచ్యువేషన్ లో దాన్ని ధ్యానిస్తా విశ్వాసంతో మన పరిస్థితుల్లో దేవుడు తప్పకుండా విజయిస్తాడని చెప్పి నమ్మి మనందరం ముందుకెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు చిన్న వాక్యాన్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.